Hello guys, welcome to Vj Chinna vlogs. ఈరోజు అయితే మా ఊరికి అయితే వచ్చేసినాం. ఈరోజు టాపిక్ వచ్చేసి kallu అనమాట. kallu ఎట్లా గీస్తారో చూద్దాం. Let's go guys, చూపించేస్తా. ఇవి మా కోళ్ళు గైస్. పొద్దు పొద్దున ఆకలి అవుతున్నట్టుంది. దాన అయితే వేసిన దాంట్లోకి. దాన వేసిన తర్వాత మా తమ్ముడిని అయితే లేపడానికి అయితే వెళ్ళిపోయినా. ఎందుకంటే పొలం దగ్గరికి అయితే పోవాలి, వాడిని లేపిన. పొలం దగ్గరికి అయితే వచ్చేసినాం గైస్. ఇది అయితే హౌజు. ఇందులో అయితే నీళ్ళు పట్టుకుంటారనమాట, అన్నిటికీ యూజ్ అవుతుంది. అప్పటికే kallu వచ్చి తీసుకుపోతురు. ఇగో ఈ లోపల ఉంటాయి బిందెలు, చూపిస్తా మీకు. ఇక్కడైతే kallu అయితే ఫేమస్ గైస్, ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి మంచిగా ఉంటుంది kallu. ఏవో ఇక్కడ నాలుగైదు బిందెలు ఉన్నాయి, దీంట్లో మొత్తం కళ్ళే అనమాట. అప్పటికే రెండు అయిపోయినాయి. ఏవో నేను ఈడున్నా చూపిస్తా. దీంట్లో మొత్తం కళ్ళే ఉంటుంది, గీస్తారనమాట. ఒక్కొక్క చుక్క రెండు రెండు చుక్కలు పడుతుంటుంది. దీంట్లో మొత్తం కళ్ళే ఉంటుంది. ఏవో ఇప్పుడే పెట్టి అనమాట, పొద్దున పెట్టిండు, నిన్న పెట్టిండు, నిన్న నైట్. ముందర ఎదురుగా ఒక బొత్త లాంటిది ఉంది, అందులో నుంచే kallu కారుతుంది. ఇక ఆ నుంచి అయితే ముందరికి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇంటికి రెండు మూడు బాటిల్ తీసుకోపోదామని వచ్చినాం. తీసి పెట్టేసిండు అప్పటికే. ఈ నుంచి స్టార్ట్ అయిపోయి పల్లీలు అయితే నెక్స్ట్ తెంపుకుందాం. నేను, మా దోస్తుగాడు, మా తమ్ముడు అయితే వచ్చేసినాం. పల్లీలు అయితే తెంపుతున్నాం గైస్. ఇవి మా పొలంలో పల్లీలు అనమాట అయినాయి, చూడు ఎట్లా అయినాయో. ఆ నుంచి స్టార్ట్ అయిపోయినాం పల్లీలు తీసుకొని. ఆ ముందల మా బాబాయ్ వాళ్ళు, మా తాత వాళ్ళు అయితే చూస్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నారని. ఆడికైతే వచ్చేసినాం. ఆవులు అవుతున్నాయి, ఆవు కూడా తింటుంది. Thank you.